నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం వెంకటాపురం గ్రామంలో జిల్లా వైద్య యంత్రాంగం వైద్య శిబిరం ఏర్పాటు చేసింది. రోడ్డుపై నిలిచి ఉన్న మురికి నీరుపై దోమలు పిచికారీ మరియు సీజనల్ వ్యాధులపై దోమలపై అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పించారు. జికా వైరస్ అనుమానంతో రాష్ట్ర malaria deputy director Ramanath, WHO అధికారిని మౌనిక, రాష్ట్ర వైద్య స్టేట్ కన్సల్టెంట్ పి కొండారెడ్డి బృందం వెంకటాపురంలో పర్యటించి గ్రామాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మలేరియా డిప్యూటీ డైరెక్టర్ రామ్నాథ్ మాట్లాడుతూ వైద్య బృందం ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు పలు సూచనలు తెలియజేస్తూ దోమల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నారు. మర్రిపాడు వైద్య బృందం నిన్నటి నుంచి వెంకటాపురం గ్రామంలో లారా సర్వే చేస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తున్నారు. ప్రజలు ఎటువంటి అపోహలు నమ్మొద్దని, మీకు వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య సిబ్బంది, మర్రిపాడు వైద్యాధికారి గోపీనాథ్, వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
72 ఇళ్ళు ఉన్నాయి. అక్కడ కూడా ఈరోజు వైద్య పరీక్షలు చేస్తున్నారు. వీటన్ని కూడా రక్త నమూనాలు కూడా సేకరించి వాటిని విజయవాడ, తిరుపతి
హెల్త్ వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరిగింది. గ్రామంలో పారిశుధ్య పరంగా మా సెక్రటరీ సిబ్బంది ద్వారా అన్ని చర్యలు చేపడుతున్నాం.
నేను హాస్పిటల్కి మంత్రి గారికి అప్పుడే వాట్సాప్ ద్వారా తెలియజేశాను.
ఇంకా భవిష్యత్తులో కూడా దీని గురించి అలర్ట్ ఉండి ఒక వారం 10 రోజులు ఈ చర్యలు చేపట్టేదానికి చర్యలు తీసుకుంటున్నాం.
మేము ఈ జబ్బు అని మీకు లేదు. జ్వరం ఎత్తుకొని నెల్లూరుకు ఆత్మకు ఎత్తుకొని పోయింది. ఇది అంతే సార్. మాకు తెలియదు సార్. ఇంకా అంతే. మాకు జ్వరం వచ్చింది, ఆమె తీసుకొని వెళ్ళిండ్రు. అంతే.
బద్దల నాగరాజు అబ్బాయికి వచ్చిందని తెలియజేసినారు. తెలియజేసిన వెంటనే మంత్రి గారికి వాట్సాప్ ద్వారా, పర్సనల్గా వాట్సాప్ ద్వారా తెలియజేసినాను, జిల్లా ఉన్నతాధికారులకు తెలియజేయమని. ఆమె నేను నిన్నే బయలుదేరి నెల్లూరు నుంచి తెలియజేసి నన్ను వచ్చి గ్రామంలో అంతకుముందు కూడా 10 రోజుల ముందు కూడా శుద్ధం చేయించాను ట్రాక్టర్ ద్వారా. నిన్న ఈరోజు కూడా అంత బ్లీచింగ్ అంత శుద్ధం చేపిస్తూ వాళ్ళని విచారిస్తా ఉన్నాను. అధికారుల ద్వారా అందరికీ మంత్రి, కలెక్టర్కి, డిఎంఎన్హెచ్ఓకి నిన్న తెలియజేశారు. ఉన్నతాధికారులందరూ ఈరోజు నిన్న వచ్చి శానిటేషను, ఇంకా వేరేటి ఏమన్నా ఉంటే అన్నీ చేయించము.